కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా గ్రామీణ ప్రాంత ప్రజలకు పోలీస్ సేవలు మరింత చేరువ చేయడానికి, జిల్లా కేంద్రానికి సుదూర ప్రాంతాల్లో ఉండే ప్రజల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని మెరుగైన వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఐఎంఏ సిరిసిల్ల అశ్విని హాస్పిటల్ వారి సహకారంతో వీర్నపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లా కేంద్రానికి సుదూర ప్రాంతాల్లో ఉండే ప్రజల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని వారికి సత్వరమే వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా ఈ వైద్య శిబిరం ఏర్పాటు చేసి నిపుణులైన డాక్టర్ల బృందం ఆధ్వర్యంలో కంటి, దంత, gynaecologist, neuro, general physician, general surgeon, orthopaedic, పిల్లల వైద్య నిపుణులు, ఊపిరితిత్తుల వైద్య నిపుణులు ముందుగా వైద్య పరీక్షలు నిర్వహించి అనంతరం చికిత్సలు అందించడం జరిగిందని, ఆరోగ్య పరీక్షల అనంతరం అవసరమైన వారికి మెరుగైన చికిత్స కోసం పెద్ద ఆసుపత్రికి తరలించే ఏర్పాట్లు జరుగుతుందని అన్నారు. వైద్య శిబిరానికి హాజరైన చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరికీ భోజన, రవాణా వసతులు కల్పించడం జరిగిందన్నారు. ప్రజలకు పోలీస్ సేవలు మరింత దగ్గరవడానికి, పోలీసు ఉన్నది ప్రజా భద్రత కోసమే అనే నమ్మకం కలగడం కొరకు కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా వివిధ కార్యక్రమాలు చేయడం జరుగుతుందని, అందులో భాగంగా గతంలో వీర్నపల్లి మండల పరిధిలోని వివిధ గ్రామాల యువతకు స్పోర్ట్స్ కిట్స్ అందజేయడం జరిగిందన్నారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరానికి సహకరించి భారీ ఎత్తున పాల్గొని ఆరోగ్య పరీక్షలు చేయించుకున్న ప్రజలను అభినందించిన జిల్లా ఎస్పీ ఉచిత మెగా వైద్య శిబిరానికి పిలువగానే సిరిసిల్ల, ఎల్లారెడ్డిపేట నుంచి వచ్చిన వైద్య బృందానికి జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు SP Chandraiah, DSP Chandrasekhar Reddy, CI Srinivas Goud, SI Ramesh, doctor Satyanarayana, Abhinay, Sunil Kumar orthopaedic, Ravikiran general surgeon, Avani gynaecologist, Amitha general physician, Obulesu పిల్లల వైద్య నిపుణులు, గోపీకృష్ణ దంత వైద్య నిపుణులు, అజిత్ కుమార్ ఊపిరితిత్తుల వైద్య నిపుణులు, కార్తీక్ కంటి వైద్య నిపుణులు, సిబ్బంది పాల్గొన్నారు.